పరిశుద్ధ అలంకారములు ధరించుకున్నాడు పాట పాడాలి, అప్పుడు అభిషేకం వస్తుంది. ఒక అమ్మాయి ఎక్కడికో పెళ్లికి వెళ్ళాను నేను. ఇక్కడ ఒక్కొక్కటి చేటలు ఎలాడినట్టు ఎలాడుతున్నాయి ఇలా కాటుకి ఇలా క్రిస్టియన్ సాంగ్ ఓ పపిరా ఇలా. నీ పాట ఎవడికి కావాలి? ఎక్కడెక్కడ పుట్టి ఏంట్రీ ఇది క్లబ్బా పరిశుద్ధ వేదిక? ఇక్కడ మొన్న పెళ్లి చేశాం, ఎవడన్నా ఇక్కడికి వచ్చి ఎక్కడెక్కడో పుట్టి అన్నాడా? పళ్ళు రాలగొడతా ఇక్కడికి అలాంటి వాడు పాట పాడితే. పళ్ళు దగ్గర పెట్టుకొని పాట పాడాల, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని పాటలు పాడాలి. అప్పుడు మేఘము దిగొస్తుంది, అభిషేకం అక్కడ ఉంటది, అక్కడ అద్భుతాలు జరుగుతాయి, అక్కడ మహిమగల కార్యాలు జరుగుతాయి, అక్కడ జీవితాలు కట్టడానికి ప్రభు దిగొస్తాడు, దిగొస్తాడు. అలాంటి ఆరాధన ఎక్కడుంటుందో అక్కడ దేవుని కార్యాలు జరుగుతాయి. అది సంఘము యొక్క విధి. పరిశుద్ధ.